మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు విద్యాశాఖ మంత్రి, విద్యా IT శాఖ మంత్రి నారా లోకేష్ గారి జన్మదినం పురస్కరించుకొని పెనుగొండ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారి నాయకత్వంలో పెనుగొండ నియోజకవర్గంలో గ్రామ గ్రామాన అనేక సేవా కార్యక్రమాలు మా ఎన్డీఏ కూటమి నాయకులతో కలిసి చేయడం జరిగింది. అందులో భాగంగా అనేక స్కూళ్ళలో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థినులకు నోటు పుస్తకాలు, పెన్నులు, బిస్కెట్స్ తదితర పంపిణీ కార్యక్రమంలో భాగంగా చేయడం జరిగింది. అయితే ఈరోజు నారా లోకేష్ గారి జన్మదినం ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే గత రెండు వేల ఇరవై మూడులో మన నారా లోకేష్ గారు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా మన రాష్ట్రమంతా పాదయాత్ర చేస్తున్నప్పుడు అన్ని వర్గాల ప్రజలను కలిసి అన్ని ప్రజ అన్ని వర్గాల ప్రజల కష్ట నష్టాలను తెలుసుకొని ఆ రోజు ఏవైతే వైసీపీ ప్రభుత్వంలో రాష్ట్రము దుర్మార్గ పాలన కొనసాగుతుండేది, అయితే అప్పటి కష్ట నష్టాలను తెలుసుకొని ఒక సూపర్ సిక్స్ పథకాలను పథకాలను ఒక మేనిఫెస్టో రూపొందించి మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ మేనిఫెస్టోని అమలు అయ్యే విధంగా మన నారా లోకేష్ గారి కృషి ఎంతో ఉంది. ఎందుకంటే ఆయన ఒక విద్యాశాఖ మంత్రిగా ఒక తల్లికి వందనం పథకం అయితేనేమి, అదేవిధంగా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలు కూడా తల్లికి వందనం వర్తింపజేసే విధంగా చేసి పిల్లల విద్యాభివృద్ధికి కృషి చేస్తూ, అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి కోసము అనేక దేశాలకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా నారా లోకేష్ గారు, మన పెనుగొండ శాసనసభ్యులు రాష్ట్ర మంత్రివర్యులు సవితమ్మ గారు, అదేవిధంగా రాష్ట్ర మంత్రిమండలి అనేక అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ పథకాలు, పక్క సంక్షేమ పథకాలు ప్రజలకు సూపర్ సిక్స్ పథకాలు అందిస్తూ అనేక రోడ్లు అయితేనేమి, అదేవిధంగా ఇప్పుడు ఏవైతే మనం ఆ రోజు సూపర్ సిక్స్ హామీలు ఇచ్చామో అవి పెన్షన్ల పెంపు. ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో మూడు వేలు ఉన్నటువంటి పెన్షను నాలుగు వేల రూపాయలు చేసినటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వము. అదేవిధంగా తల్లికి వందనం ద్వారా ఏదైతే పిల్లలు చదువుకుంటున్నారో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కూడా ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయల ప్రకారము ఇచ్చినటువంటి ప్రభుత్వం మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వము. అదేవిధంగా రైతులకు అన్నదాత సుఖీభవ సంబంధించి గత ప్రభుత్వము కేవలం పద్నాలుగు వేల రూపాయలు మాత్రమే కేంద్ర నిధులతో కలిపి పద్నాలుగు వేలు మాత్రమే ఇస్తుండేది. అయితే మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేంద్ర ప్రభుత్వము ఆరు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు కలిపి ఏడాదికి ఇరవై వేలు ఇచ్చే పథకాన్ని కూడా అన్నదాత సుఖీభవాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణము మన రాష్ట్రం అంతా ఎక్కడ తిరిగినా కూడా మన రాష్ట్ర మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించడంలో అయితేనేమి, అదేవిధంగా మహిళలకు దీపం సంబంధించి ఉచిత గ్యాస్ సిలిండర్లు ఏడాదికి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, ఈ విధంగా ఒక పక్క సూపర్ సిక్స్ పథకాలను అమలు చేసుకుంటూ రాష్ట్రంలో లోటు బడ్జెట్ ఉన్నప్పటికీ కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన నారా లోకేష్ గారు అనేక పరిశ్రమలు తీసుకురావడం జరిగింది. అయితే ఈ పరిశ్రమలు గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మా పెనుగొండ ప్రాంతంలో కియా పరిశ్రమ అయితేమి, గొల్లపల్లి రిజర్వాయర్ అయితేనేమి, ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఆ టైంలో అప్పటి వైసీపీ ప్రభుత్వంలో ఎలాంటి రాష్ట్రం అంతా ఎలాంటి అభివృద్ధి నోచుకోక చాలా ప్రజలంతా చాలా ఇబ్బంది పడే పడిన పడినారు. అయితే మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు వచ్చిన తర్వాత ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈ ఐదు సంవత్సరాలే కాక మరో పది సంవత్సరాలు మరీ తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారం వస్తేనే ఈ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగ కొనసాగుతాయని కూడా ప్రజలంతా ఆశిస్తున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలని పూర్తి చేయడము, పరిశ్రమలు తీసుకొచ్చారు. ఆ పరిశ్రమలు కొనసాగాలంటే మళ్ళీ ఐదు సంవత్సరాలు మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రావాలి. కాబట్టి ప్రజలంతా కూడా ఈ విషయాన్ని గ్రహించి మరో రెండు వేల ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిదిలో కూడా మళ్ళీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మైక్ లేదన్నా.
అదేవిధంగా కూడా ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నూరుకి నూరు శాతం కూడా ప్రజలు ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి బ్రహ్మరథం పడతారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.
లేదు, మైక్ లేదు. మళ్ళీ చేస్తాలే.
ఎందుకంటే సూపర్ సిక్స్ పథకాలు ప్రజలందరికీ అందుతున్నాయి. ఈరోజు పెన్షన్ పెంపు అయితేనేమి, ఈరోజు తల్లికి వందనం పథకం అయితేనేమి, ఉచిత బస్సు ప్రయా ప్రయాణం అయితేనేమి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితేనేమి, అదేవిధంగా దీపం గ్యాస్ సిలిండర్లు అయితేనేమి, అదే రైతులకు అన్నదాత సుఖీభవ అయితేమి, ఈ విధంగా అన్ని పథకాలు సూపర్ సిక్స్ పథకాలు అందుతున్నాయి.
హలో.
కాబట్టి అవి మేము అన్ని ప్రజల్లోకి తీసుకెళ్తాము. ఆ ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో నూరుకు నూరు శాతం కూడా మేము గెలుచుకుంటామని ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటున్నాము.
వాళ్ళకు భూమి వాళ్ళకు నీళ్ళు.
అదేవిధంగా మా పెనుగొండ శాసనసభ్యులు, రాష్ట్ర మంత్రివర్యులు మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంబంధించి సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ పనులు అయితేనేమి, త్రాగునీటి పైప్ లైన్లు అయితేనేమి, త్రాగునీటి బోర్వెల్ అయితేనేమి, ఈ విధంగా అనేక అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మా మంత్రి సవితమ్మ గారు శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో బాగా అందులో బాగాన గ్రామ గ్రామాన కూడా సీసీ రోడ్లు వేస్తున్నాము. అదేవిధంగా తార్ రోడ్లు అయితేనేమి, అదేవిధంగా త్రాగునీటి సమస్య ఉన్న చోట బోర్వెల్ అయితేనేమి, అదేవిధంగా పెనుగొండ పట్టణంలో రైల్వే స్టేషన్ రోడ్డు అయితేనేమి, అదేవిధంగా మెయిన్ రోడ్డుకు సంబంధించి సెంట్రల్ సెంట్రల్ లైటింగ్ అయితేనేమి, అదేవిధంగా కోనారం రోడ్డు అయితేనేమి, అదేవిధంగా బీటీఆర్ కాలనీలో డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, అదే చెరువు రోడ్డు డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, అదేవిధంగా పాత పోస్ట్ ఆఫీస్ ఏరియాలో డ్రైనేజ్ సిస్టమ్ అయితేనేమి, ఈ విధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలకు మా మంత్రి సవితమ్మ గారు శ్రీకారం శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ ఈ విషయాలన్నింటినీ కూడా మేము సూపర్ సిక్స్ పథకాలతో పాటు ఈ అభివృద్ధి కార్యక్రమాలను కూడా ప్రజల్లోకి తీసుకెళ్లి వచ్చే స్థానిక ఎన్నికల్లో నూరుకు నూరు శాతం కూడా మేము గెలుచుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము.